అందరికీ నమస్కారం. ఇది వినాయక చవితి రోజున నాగల చవితిని కూడా ఈసారి కలిపి జరుపుకున్నాం. ఆ రోజున వినాయకమయ్యకు పూజ చేసుకున్న తర్వాత ఆ పూజా విధానాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఇలా షేర్ చేసుకుంటున్నాను. మా ఇంటికి నాగల దేవత చాలా ముఖ్యమైనది. ఆ తల్లికి ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి ఆ తల్లికి ఒక్క పొద్దు చెప్పి ఆ తల్లికి మనం ఇంటికి వచ్చినాక వినాయకమయ్య పూజ చేసి ఆ అమ్మవారికి పూజా నైవేద్యాలు, ఆ తల్లికి ఎంతో ఇష్టమైన చలివిడి, నూగల పిండి, పెసరబ్యాళ్ళు అన్నీ తీసుకొని కాయ, కర్పూరం, పాలు, పూలు, పండ్లు అన్నీ తీసుకొని ఆ తల్లికి పూజ చేసుకోవడానికి వెళ్ళాం. పూజ చేసుకుని భక్తి దారాలతో ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తల్లికి కట్టి ఆ తల్లిని మనస్ఫూర్తిగా మేం బాగుండాలని, మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగుండాలని కోరుకుంటూ నేను, మా ఆయన, మా పాప, మా బాబు అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళి పూజ చేసుకొని అక్కడ ఆ తల్లికి ఇష్టమైన అన్ని నైవేద్యాలు సమర్పించి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని మా బాబు, పాప, నేను, మా ఆయన అందరము ఆ తల్లికి చాలా ఇష్టమైన పాలుని భక్తితో సమర్పించాము. ఇప్పుడు మా వాళ్ళు కూడా కనపడతారు. ఈ క్లిప్పు వాళ్ళని యాడ్ చేసేటప్పుడు వాళ్ళకి తెలీదు, ఏమనుకోవద్దండి. పూర్తిగా రివీల్. మా బాబు చాలా ఇష్టంగా బాగా పాలు పోసాడు. ఆ నాగమ్మ అనుగ్రహంతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.